ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబుకు ఫిలిం నగర్తో పాటు హైదరాబాద్ శివారు ప్రాంతం జల్పల్లిలో మరో ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో దొంగతనం జరిగిందంట. పది లక్షల రూపాయలు చోరీకి గురైనట్లు స్వయంగా మోహన్ బాబు రాచకొండ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. తమ ఇంట్లో దొంగతనం జరిగిందని మోహన్ బాబు ఇచ్చిన ఫిర్యాదును నమోదు చేసిన పోలీసులు వెంటనే ఎంక్వైరీ చేసి నాయక్ అనే వ్యక్తి దొంగతనంకు పాల్పడ్డట్టు గుర్తించారు. నాయక్ కొన్నాళ్లుగా మోహన్ బాబు ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడట. దొంగతనం చేసిన డబ్బుతో నాయకు తిరుపతి పారిపోయాడు. అక్కడే పోలీసులు నాయకును అదుపులోకి తీసుకున్నారు. కాగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా మోహన్ బాబు ఇంట్లో చోరీ జరిగిందని బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇంట్లో పనిచేసే పని మనిషే డబ్బు నగలు చోరీ చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పుడు కూడా ఇంట్లో పనిచేసే వాళ్లే దొంగతనం చేశారని ఫిర్యాదు చేయడం కొసమెరుపు. అయితే అప్పట్లో ఫిలిం నగర్ ఇంట్లో దొంగతనం జరగ్గా ఇప్పుడు హైదరాబాద్ శివారు ప్రాంతం జల్పల్లిలో మోహన్ బాబు ఇంట్లో చోరీ జరిగిందని ఫిర్యాదు చేశారు.